నెల్లూరు నగరం రామ్మూర్తి నగర్లోని రామచంద్ర కళ్యాణ మండపంలో నెల్లూరు జిల్లా IT విభాగం ఆత్మీయ సమావేశం విజయవంతమైంది. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు, వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఆత్మకూరు MLA Mekapati Vikram Reddy, Nellore city YCP MLA అభ్యర్థి ఖలీల్ అహ్మద్లు విచ్చేశారు. ముందుగా వీరికి IT విభాగం సభ్యులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారిని వేదికపై శాలువాలతో ఘనంగా సత్కరించారు. మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి వారు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. రాష్ట్రంలో IT రంగం మరింత అభివృద్ధి చెందాలంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్రెడ్డికే సాధ్యమన్నారు. రానున్న ఎన్నికల్లో IT విభాగం సభ్యులందరూ తమ వంతు సహకారం అందించాలని కోరారు. అనంతరం రాష్ట్ర IT విభాగం అధ్యక్షుడు పోచంరెడ్డి సునీల్ మాట్లాడుతూ నెల్లూరు ఎంపీగా విజయసాయిరెడ్డిని పార్టీ ప్రకటించడంతోనే నెల్లూరు అభివృద్ధికి పునాదులు పడిపోయాయని అన్నారు. సభ్యులు ప్రతిపక్షాలు చెబుతున్న అబద్దాలపైన యుద్ధం చేయాలని కోరారు. మండల వారీగా గ్రూపులుగా ఏర్పడి ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయాలన్నారు. ఈ మేరకు IT సభ్యులందరూ జ‌గ‌న్ ఐటీ ఆర్మీ డాట్ కాంలో చేరాలని సూచించారు. కార్యక్రమంలో నెల్లూరు జిల్లా IT విభాగం అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, పలు ప్రాంతాలకు చెందిన IT విభాగం సభ్యులు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.